అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. ఇండస్ట్రీలో ఒక్కోసారి ఒక్కో ట్రెండ్ నడుస్తుంది. ఏ ట్రెండ్ నడుస్తుందో ఆ ట్రెండ్ కు తగ్గట్టుగా సినిమాలు తీయాలి అనుకుంటారు మేకర్స్. టిల్లుకు ఓ బ్రాండ్ క్రియేట్ చేసింది కామెడీ. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందించింది కూడా కామెడీనే. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కామెడీతో మెప్పిస్తే థియేటర్స్ దగ్గర కాసుల వర్షం కురిపించడానికి ప్రేక్షకులు రెడీగా ఉన్నారు. అందుకనే చిరు, రవితేజ, ప్రభాస్ కూడా ఇదే రూట్ లో వెళ్తూ కామెడీ సినిమాలు చేస్తున్నారు. ఇంతకీ వీళ్ళు చేస్తున్న కామెడీ చిత్రాలు ఏంటి? మరి వెంకీకి కలిసొచ్చింది చిరు, రవితేజ, ప్రభాస్ కి కలిసొచ్చేనా? కామెడీని ఎలా పండించాలి, ఏ సీన్ లో ఎంత మోతాదులో కామెడీ ఉండాలి, ఇలా పర్ఫెక్ట్ అనేలా కామెడీని అందించడంలో దిట్ట అనిల్ రావిపూడి. అందుకనే అనిల్ తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా అంత పెద్ద హిట్ అయింది. ఈ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవితో Anil Ravipudi full length entertainer తెరకెక్కిస్తున్నారు. ఇక చిరు కామెడీ టైమింగ్ గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. దీంతో చిరు అనిల్ రావిపూడి కాంబోలో సినిమా వస్తుందంటే థియేటర్లో నవ్వుల తుఫాన్ ఖాయం అంటున్నారు సినీ పండితులు. సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా బాహుబలి తర్వాత వరుసగా సీరియస్ సినిమాలు చేశాడు. కానీ ఫుల్ లెంగ్త్ ఎంటర్టైనర్ చేయలేదు. అందుకని ఈసారి రూట్ మార్చి హారర్ ప్లస్ కామెడీ movie చేస్తున్నాడు. అదే the Raja Saab. ఈ సినిమాకి మారుతి డైరెక్టర్. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ సినిమాని నిర్మిస్తోంది. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇది డార్లింగ్ ఫ్యాన్స్ కు మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ కు సైతం విపరీతంగా నచ్చేసింది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ కానుంది. ఫ్యాన్స్ ఎన్ని అంచనాలతో వచ్చినా అంతకు మించే ఈ సినిమా ఉంటుందని అన్నారు మారుతి. ఇక మాస్ మహారాజా రవితేజ కూడా ఫుల్ గా నవ్వించేందుకు రెడీ అవుతున్నారు. కిషోర్ తిరుమల తెరకెక్కిస్తున్న ఈ సినిమా చకచకా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాలో వింటేజ్ రవితేజను చూడబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ఆద్యంతం సరదా సరదాగా సాగేలా వైవిధ్యమైన కథతో కిషోర్ తిరుమల ఈ సినిమాని రూపొందిస్తున్నారట. చిరు, రవితేజ, ప్రభాస్ తో పాటు మరోసారి వెంకి నవ్వించడానికి రెడీ అవుతున్నాడట. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కించే సినిమాలో వెంకితో మరోసారి నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి తరహా కామెడీ చేయబోతున్నారట. ఇలా ఇప్పుడు సక్సెస్ కోసం కామెడీని నమ్ముకుంటున్నారు. మరి వెంకీకి కలిసొచ్చింది చిరు, రవితేజ, ప్రభాస్ కి కూడా కలిసి వస్తుందేమో చూడాలి.